నమస్కారం అండి. ఈరోజు మన ఛానల్లో మా గోదావరి జిల్లాల్లో ప్రత్యేకంగా జరుపుకునే వీరభద్రుడి సంబరాల గురించి చూపించబోతున్నాను.
ఈరోజు మా గోదావరిలో వీరభద్ర సంబరాలు ఎలాగో చూద్దాం.
శివుడు తాండవం చేస్తున్నప్పుడు శివుడు జటాజూటం నుంచి పుట్టినవాడే ఈ వీరభద్రుడు. వీరభద్రస్వామిని శివభగవానుని రుద్ర అవతారంగా చెప్పబడతారు. కుటుంబంలో పెళ్లి కాకుండా చనిపోయిన వాళ్ళు ఈ వీరభద్రులు అవుతారండి. వీళ్ళు వీరభద్రులు అయ్యారని ఆ కుటుంబంలో ఉన్న వాళ్ళకి కలలో వచ్చి చెప్తారు. ఎంతమంది అయితే చనిపోయి వీరభద్రులు అయ్యారో వాళ్ళని ఈ విభూతి పళ్ళు రూపంలో పూజిస్తూ ఉంటారు. వీరిని వీరముష్టులు అని అంటారు. ముష్టి అంటే పిడికిలి అని అర్థం. వీరు వీరశైవ సంబంధిత గేయాలను, కన్యకా పరమేశ్వరి కథలను చెబుతూ ఉంటారు. ఇంట్లో ఏ శుభకార్యాలు మొదలు పెట్టాలన్నా వాళ్ళకి సంబరం చేయించి తృప్తిపరిచి అప్పుడే ఇంట్లో శుభకార్యాలని మొదలు పెడుతూ ఉంటారండి మా గోదావరి సైడ్లో. సంబరం అనేది స్వామి పూజల్లో భాగంగా చేసే ముఖ్యమైన పండగల్లో ఒకటి. ఏ కుటుంబంలో అయితే వీరభద్రులు ఉంటారో వాళ్ళని ఆ కుటుంబానికి చెందిన వాళ్ళే శిరస్సును పెట్టుకొని ఊరేగింపుగా నదికి తీసుకెళ్తామండి.
ఎంతమంది చనిపోయారో అంతమందిని ఈ తెప్పల రూపంలో నదిలో వదులుతారండి. అప్పుడు వీళ్ళు తృప్తి చెందినట్టు మాట. తెప్పల్ని నీటిలో వదిలిన తర్వాత ఈ విభూది పళ్ళకి పంచామృత అభిషేకం చేయించి, గోదావరి స్నానం చేయించి అక్కడ పూజలు చేస్తారండి.
భద్రకాళి సమేత సుప్రభారత వీరభద్ర వీరగస్థానం సమర్పయామి. వేద్యోపవేదం సమర్పయామి. శ్రీ వీరభద్ర స్వామి దేవతా.
అక్కడ పూజలు చేసిన తర్వాత మళ్ళీ అదే ఊరేగింపుగా ఇంటికి తీసుకొని వస్తారు. అప్పుడు ఈ వీరభద్రుల్ని ఇంట్లో పెట్టి కొలుచుకుంటూ ఉంటారండి విభూది పండు రూపంలో.